ఇక టీ వర్క్స్కు టీ హబ్లకు కొత్త సీఈఓలు వచ్చిర్రు. ఈ ఇద్దరు సీఈఓలు కూడా అద్భుతమైనటువంటి ఆంధ్ర మహానుభావులు వీళ్ళు, మన తెలంగాణకు సంబంధం లేదు. సో ఆంధ్ర వ్యక్తులు ఇద్దరు, వీళ్ళ డీటెయిల్స్ కూడా నేను మీకు ఇలా అందించేటువంటి ప్రయత్నం చేస్తా. ఈ ఇద్దరు కూడా ఆంధ్రాలో ఉన్నటువంటి ఆంధ్ర వ్యక్తులు తెలంగాణకి టీ వర్క్స్ టీ హబ్లకు ఇద్దరికి ఉద్యోగం ఇచ్చిండు మన రేవంత్ రెడ్డి గారు. మంచిగానే ఉంది, సేమ్ అమరాపాల్ లెక్కనే ఉంది, ఈమె కూడా బాగుంది. సో కాబట్టి ఈ విధంగా ఇచ్చుకున్నారన్నమాట, పద్ధతి ఉంది. సో కాబట్టి ఇట్లా మన రేవంత్ రెడ్డి గారు వీళ్ళ ఆంధ్రాలకు ఇచ్చుకున్నారు. ఇంకా దీంతో పాటు ఇంకొకటి చూపిస్తాం మీకు. ఇక చూడండి, ఇక్కడ ఆనాటి రోజులు తెచ్చిండు అనమాట. మళ్ళా బేసిక్గా టీఎస్ఆర్టీసీ అని ఇట్లా ఉండే, దాన్ని టీజీఆర్టీసీగా మార్చిర్రు. ఇప్పుడు టీఎస్ మొత్తం తీసేసి టీజీ చేసారు కదా. ఈ టీజీ నాలుగు సంవత్సరాలు ఉంటుంది ప్రజలారా, మనం భరిద్దాం అంతే. ఇక తర్వాత మళ్ళా ఈ రేవంత్ రెడ్డిని అంతా పోతాడు, మళ్ళా తెలంగాణ ప్రేమిస్తాడు ఓడో ఓడొస్తాడు. అప్పుడు మనం దాన్ని మళ్ళీ టీఎస్ మార్చుకుందాం, దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు వీడు మార్చిండు కదా, దీన్ని మళ్ళీ మార్చుకోవడం అంతే, కాగితాల మీద మార్చుకోవడం అంతే, ఏముండదు. సో TSRTC Logo ఇట్లా ఉంటుండే. ఎట్లా ఉంటుండే, ఇందులో మంచిగా కాకతీయ తోరణం ఉంటుండే, చార్మి ఇట్లాంటివన్నీ ఉంటుండే. తెలంగాణ సాంప్రదాయం, తెలంగాణ చిహ్నాలుగా ఉన్నటువంటి వాటిని తెలంగాణ అంటే ఏం గుర్తొస్తుందో అది ఇందులో కొంత ఇది వేసిర్రు అనమాట. సో కాబట్టి ఇట్లా టీఎస్ఆర్టీసీ ఈ విధంగా ఉంటుండే లోగో. ఇప్పుడు దాన్ని టీజీఆర్టీసీగా మార్చారు కదా, ఇప్పుడు ఇట్లా టీజీఆర్టీసీ అని ఇట్లా ఈ విధంగా మార్చారు అనమాట. మరి టీజీఆర్టీసీ ఎట్లా ఎక్కడదయ్యా అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు రాష్ట్రం విడిపోగానే అక్కడ ఏపీఆర్టీసీని ఇట్లా చేసిండు, ఏపీఆర్టీసీని ఈ విధంగా లోగో చేసిండు. ఈ ఏపీఆర్టీసీలోకి వెళ్ళి ఈ కలర్లు మారినాయి, పచ్చ పచ్చగా అట్నే ఉంది, ఎందుకంటే రేవంత్ రెడ్డి రక్తంలో ఉంది పసుపు పచ్చ. సో కాబట్టి ఆ పచ్చది మొత్తం అట్లనే లోపల పచ్చగా పెట్టి ఈ ఈ ఎర్రగా ఉన్నటువంటి బాణాల గుర్తులను దాన్ని ఏం చేసిండు, జర బ్లూ కలర్ పూసిండు. ఆ బ్లూ కలర్ పూసి మిగతాది మొత్తం సేమ్ యాస్టీస్గా పెట్టిండు అనమాట. అంతే యాస్టీస్గా చిన్న చిన్న మైనర్ చేంజెస్ అంతే. ఏపీ టీడీపీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఏపీఎస్ ఆర్టీసీని ఏ విధంగా లోగో చేసిరో దాన్ని మాత్రమే రీప్లేస్ చేసిర్రు. జస్ట్ ఏపీ కాదు టీజీ పెట్టిర్రు, చిన్న చిన్న రంగులు మార్చిర్రు, లోపల పసుపు పచ్చదే అట్లనే ఉందన్నమాట. ఎందుకంటే పచ్చ రక్తం కదా, పచ్చ బ్యాచ్ కదా, సో సేమ్ అట్లనే ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి ఈ విధంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా TSRTC Logo ఉంటే మళ్ళీ ఆనాటి రోజులు తెచ్చినట్టుగా ఏపీఆర్టీసీ లోగోను పోలినటువంటి TSRTC Logo కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. కాంగ్రెస్ వాడు తెలంగాణని ప్రేమిస్తోడు కాదురా నాయన, మనం అనవసరంగా మోసపోయినాము. మనం మెయిన్గా ఈ మనం ఈ నాలుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఎంత అమాయకులు అంటే అండ్ ఈ ఒక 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 మూర్ఖుని తీసుకొచ్చుకొని ఎత్తులో పెట్టుకున్నాం మనం, పిచ్చోన్ని ఆ చేతిలో రాయి ఇచ్చినాం. ఆడు ఎవరిని కేసు కొడుతున్నాడో ఎవరిని చంపుతున్నాడో అర్థమవుతలేదు. సో కాబట్టి ఈ విధంగా అన్నీ మారిపోతూ ఉన్నాయి కథ, సినిమా అంతా మారిపోతూ ఉంది. ఇట్లా ఈ విధంగా ఇక్కడ ఆంధ్రోలు, అక్కడ ఆంధ్ర కల్చరు, ఆంధ్ర కలర్లు ఇవన్నీ వస్తూ ఉన్నాయి అన్నమాట. తెలంగాణకి మంచిగానే ఉంది కథ.